కొన్ని రికార్డ్స్ వీళ్ళు ఫజ్ చేసిందన్న అనుమానం. No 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 మీరు నవ్వద్దు. మీరు మీ ఈన్సీ మురళీధర్ రావు గారు మీ ప్రియ మిత్రుడు, మీ బంధువు, ఘోష్ కమిషన్ కి లెటర్ ఇచ్చిండు. మేము ఇది ఈ five man expert committee report on record తీసుకోలేదు. అసలు మా దగ్గర గవర్నమెంట్ లో ఎక్కడ కూడా ఇది పరిగణలోకి తీసుకోలేదు. ఎందుకు తీసుకోలేదు అంటే నాకు తెలియదు అన్నాడు ఆయన. ఇప్పుడు ఈయన ఏమొచ్చింది అంటాడు, దానికి ఆ రిపోర్ట్కి కొన్ని పేజీలు ఉన్నాయి, ఇట్లా రాసింది ఇవన్నీ. నా అనుమానం వాళ్ళు ఫస్ట్ రిపోర్టు కన్సిడర్ చేస్తుంటే వీళ్ళు ఏదో రాయించుంటారు దాంట్లో.
హరీష్ రావు గారు మాట్లాడండి,
ఉత్తమన్న, నీకు అనుకూలం ఉంటే ఓ తీరు, నీకు అనుకూలంగా లేకపోతే మీరు రాయించినంత స్లీపింగ్ రిమార్క్స్ ఒక బాధ్యతాయుత మంత్రిగా ఉండి మీరు చేయొచ్చా అన్న? It's unfair.
మాట్లాడండి మాట్లాడండి మీరు మాట్లాడండి.
సరే అధ్యక్ష, ఇకపోతే రిటైర్డ్ ఇంజనీర్ల గురించి మాట్లాడుకున్నాం. Minutes of the commission enquiry copy and experts committee affidavit ఇప్పుడే చెప్పిన. ఎందుకంటే ఎక్స్పర్ట్స్ కమిటీ చాలా స్పష్టంగా చెప్పింది, మా సూచన రాష్ట్ర ప్రభుత్వం పాటించింది, మా సూచనతోనే మార్చింది. అయినా కూడా కమిషన్ దాన్ని పట్టించుకోలేదంటే ఇది ఎంత pre conceived pre determined report అనేటువంటిది మనం ఈరోజు ఆలోచించాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఇప్పుడు స్పష్టంగా అర్థమైంది, నేను చెప్పింది కరెక్టా, ఇవాళ రిటైర్డ్ ఇంజనీర్లు చెప్పింది, నేను చెప్పింది ఒకటే. ఒక రేవంత్ రెడ్డి గారు మాత్రమే, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మాత్రమే ఈ సభను తప్పుదో పట్టించే ప్రయత్నం చేసినారు. సరే అధ్యక్ష, ఇంతేకాదు మరి అప్రూవల్స్ గురించి దాని గురించి కూడా చెప్పారు. ఇవాళ వ్యాప్కోస్ అప్రూవల్, వ్యాప్కోస్కు ఇది ముఖ్యమంత్రి గారే నిర్ణయం తీసుకున్నారు, ఆ రోజు రిపోర్టు విషయంలో చర్చ జరగలేదు అని చెప్పి సొంతగా తీసుకున్నారు, ఇది సమిష్టి నిర్ణయం కాదు అన్నారు. ఆనాడు వ్యాప్కోస్కి ఇచ్చేటప్పుడే ఇందాకనే చదివి వినిపించిన, ఎందుకంటే చర్చ జరిగింది ఆ రోజు క్యాబినెట్లో. తమ్మిడిహట్టి దగ్గర ఇప్పుడు సమస్య ఏంది, నూట యాభై రెండు మీటర్ల దగ్గర వాళ్ళు ససేమిరా అన్నారు. ఏడు సంవత్సరాలు మహారాష్ట్రలో కాంగ్రెస్, ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్, ఢిల్లీలో కాంగ్రెస్, మూడు చోట్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నా ఏడు సంవత్సరాలు రెండు వేల ఏడు ఎనిమిదిలోనే టెండర్లు పిలిచారు. ఇందాక ఉత్తమ్ గారు చాలా గొప్పగా చెప్పింది ఏమని, అరే డిపిఆర్ లేకుండా టెండర్లు పిలుస్తారా, పనులు చేస్తారా అన్నాడు. అసలు ఆ రోజు మీరు కూడా మంత్రి, రెండు వేల ఏడు ఎనిమిదిలో కోమటిరెడ్డి వెంకన్న కూడా మంత్రి ఉండొచ్చు, subject to correction, subject to correction. రెండు వేల ఏడు ఎనిమిదిలో ప్రాణహిత చేవెళ్లకు ఇరవై ఎనిమిది ప్యాకేజీలుగా టెండర్లు పిలిచింది ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే కదా. అసలు డిపిఆర్ ఎప్పుడు వచ్చింది ప్రాణహితకు? రెండు వేల పదిలో వచ్చింది. రెండు వేల ఏడు ఎనిమిదిలో టెండర్లు పిలిచారు, ప్రాణహిత డిపిఆర్ వచ్చింది రెండు వేల పదో సంవత్సరం. మా సుదర్శన్ అన్న గారు కూడా ఉన్నారు ఇక్కడ. రెండు వేల పదిలో డిపిఆర్ వచ్చింది. డిపిఆర్ లేకుండా, మహారాష్ట్ర అనుమతి లేకుండా ఇరవై ఎనిమిది ప్యాకేజీలకు టెండర్లు పిలిచి మొబిలైజేషన్ అడ్వాన్సులు ఇచ్చి మరి సమయాన్ని వృధా చేసింది మీరు. ఎందుకు ఈ నిన్నగాక మొన్న నారాయణపేట కొడంగల్ లిఫ్ట్ ఇరిగేషన్ కు ఏ డిపిఆర్ లేకుండా, ఏ సిడబ్ల్యూసి అనుమతి లేకుండా టెండర్లు పిలిచింది కూడా మీరే కదా.
అట్లా చెప్పుకుంటూ పోతే జలయజ్ఞంలో మీరు పిలిచిన టెండర్లకు ఏ ఒక్కదానికి సిడబ్ల్యూసి అనుమతి లేదు, ఏ ఒక్కదానికి డిపిఆర్ లేకుండానే ఆ రోజు టెండర్లు పిలిచారు. ఆ విషయాన్ని కాగ్ కూడా తప్పు పట్టింది. అలా పోతే సబ్జెక్టు పెద్దది, నేను అందులోకి పోను. ఇవాళ మా అన్నగారు చెప్పారు, ఇవాళ పొంగులేటి అన్నగారిది ఇప్పుడే ఎవరో పంపారు. ఆనాడు ఫుల్ పేజ్ యాడ్ ఇచ్చిండ్రు, సీతారామ ఎత్తిపోతల పథకానికి కేసీఆర్ గారి కోసం ఫుల్ పేజ్ యాడ్ ఆనాడు పొంగులేటి గారు ఇచ్చింది కూడా నేను చదివి వినిపిస్తాను.
హరీష్ రావు గారు, హరీష్ రావు గారు, మినిస్టర్ గారు,
పదే పదే మీరు ఏదైతే సీతారామ ఫౌండేషన్ అన్న రోజు మీ పార్టీలో లేనన్నాను. అసలు మీరు ఆ యాడ్ ఎప్పుడు ఇచ్చినమో ఏందో మీరు అసలు మీరిచ్చి నా మీద చూపిస్తున్నారా అంటే తడి బట్టతో గొంతు కోసే స్టైల్ కాదు. ఎంత మీరు తక్కువ మాట్లాడుకుంటే అంత మూసుకొని ఉంటే అంత మంచిగా ఉంటుంది. తడి బట్టతో గొంతు కోసే క్యారెక్టర్ కాదు మాది. మాయ మాటలు చెప్పే బ్యాచ్ మీరు. మళ్ళీ ఇంకా జ్ఞానం ఉండాలి మాట్లాడటానికి, జ్ఞానం ఉండాలి అధ్యక్ష. తడి బట్టతో గొంతు కోసే బ్యాచ్ మీది, దానికి పనిష్మెంట్ అనుభవిస్తున్నారు. అనుభవించే సరిపోవటం లేదా? అనుభవించే సరిపోవటం లేదా అధ్యక్ష? పేపర్ యాడ్ అట ఇదేదో పెద్ద గొప్ప చరిత్ర, కాళేశ్వరం కడితే ఎట్లుందో మళ్ళీ ఏదో సీతారామ కడితే అద్భుతమైన పేపర్ యాడ్ ఇచ్చిందని చూపిస్తున్నారు. ఎందుకంటే ఎందుకు మీ చరిత్ర ఒక్కొక్కటి తీస్తే బయట తెలుస్తుంది కదా. ఎందుకు ఇచ్చినా పక్కా తీస్తున్నాం కదా, ఒక్కొక్కటి తీస్తున్నాం, తీస్తాం. ఇప్పుడు మీ సభలోనే తీర్మానం చేస్తారు గౌరవ అధ్యక్షులు తప్పకుండా. అధ్యక్ష, పేపర్ యాడ్ వచ్చిందట ఓ మాట్లాడు, పేపర్ యాడ్ ఎవరిచ్చారు తప్పకుండా దాని మీద కూడా ఎంక్వైరీ చేద్దాం.
హరీష్ రావు గారు, మీ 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 మీరు మాట్లాడేది ఇప్పటికీ దాదాపు వన్ అవర్ అయిపోయింది, మీ సమయం కూడా అయిపోయింది.
సార్ పొంగులేటి గారు, పొంగులేటి గారు
మీరు ఇంకా డివిజన్ అవుతున్నారు మీరు సబ్జెక్టు. మీ మీరు ఇచ్చిన సమయం కూడా చాలా ఎక్కువ ఇచ్చారు ఇప్పటికే.
సార్ చిన్న కరెక్షన్, పొంగులేటి గారితో ఒక చిన్న సారీ కరెక్షను, ఇది అడ్వర్టైజ్మెంట్ కాదు. పొంగులేటి గారు ట్విట్టర్ ట్విట్టర్ అకౌంట్ నుంచి పొంగులేటి గారు పెట్టిన ట్వీట్ ఇది.
మళ్ళీ ఎండకి ఎరికిపోతారండి.
ఏముంది ట్వీట్లో అంటే, అపర భగీరథుడు తెలంగాణ సాధకుడు ముఖ్యమంత్రి కేసీఆర్ గారి సారథ్యంలో